Hi friends, welcome to Hanshu's Kitchen and Vlogs. ఈరోజు మన కిచెన్లో చిక్కుడుగాయతో మసాలా కర్రీ ఏ విధంగా చేయాలో చూద్దాం. ఎప్పుడు చేసేలా కాకుండా నేను మసాలాతో కుక్కర్లో చేస్తున్నాను. మీరు ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఈ కర్రీ కోసం హాఫ్ కేజీ చిక్కుడుగాయని చిన్నగా చించి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక బాండీ తీసుకొని అందులోకి మసాలా కోసం పావు కప్పు పల్లీలు, 4 లవంగాలు, ఒక ఇలాచి, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటన్నింటినీ బాగా వేయించాలి. ఇవి వేగుతున్నప్పుడు కలుపుతూనే ఉండాలి, లేదంటే కొబ్బరి ముక్కలు తొందరగా వేగిపోతాయి. ఇలా వేగిన వాటిని మిక్సీ జార్లోకి తీసుకొని అందులోకి కొంచెం చింతపండు, 1.5 టీ స్పూన్ కారం, 2 టీ స్పూన్లు ధనియా పౌడర్, హాఫ్ టీ స్పూన్ జీరా పౌడర్ వేసుకొని అందులోకి కర్రీకి సరిపడినంత సాల్ట్ను కూడా వేసి మిక్సీ పట్టాలి. ఇందులోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని దీన్ని పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడయ్యాక అందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అందులోకే ఉల్లిగడ్డలు, 2 పచ్చిమిర్చి ముక్కలు వేసి కొంచెం పసుపును వేసి వేయించాలి. అదే టైంలో టమాటోని కూడా వేయాలి. టమాటోని కొంచెం ఉడికాక మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసి అంతా బాగా కలపాలి. పేస్ట్ కొంచెం ఉడికాక ఇందులోకి మనం ముందుగా చించి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలను వేసి అంతా కూడా కలిసే విధంగా బాగా కలపాలి. అడగంటకుండా అంతా కలిపాక ఇందులోకి వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం కర్రీకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇది పేస్ట్ వేసాం కనుక తొందరగా అడుగంటుతుంది. ఈ విధంగా అంతా కలుపుకొని 1.25 గ్లాస్ నీళ్ళు తీసుకున్నాను నేను. ఒక గ్లాస్ తీసుకున్నాక అంతా కలిపాక సరిపోకుంటే ఇంకా కొన్ని యాడ్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ తీసుకున్నా సరిపోతుంది. ఈ విధంగా వాటర్ యాడ్ చేసుకున్నాక అంతా ఒకసారి కలుపుకొని కుక్కర్కి మూత పెట్టి 3 విజిల్స్ వచ్చేంతవరకు ఉడికించాలి. 3 విజిల్స్ అయిపోయాక తీసి చూస్తే కర్రీ ఈ విధంగా అయ్యింది. దీన్ని కొంచెం కొత్తిమీర, కొంచెం కసూరి మేతి వేసి ఒక 2 మినిట్స్ ఉంచి సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. రెసిపీ ఏ విధంగా వచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel.